హాయ్ అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియో చూడండి, ఇది పొప్పడి పండు కోస్తున్నా. దీంట్లో ఏమన్నా విత్తనాలు ఉంటే తీసే ప్రయత్నం చేస్తా. వావ్, చూడండి ఎన్ని విత్తనాలు ఉన్నాయో. నేను ఎప్పటి నుండి అనుకుంటానా వెళ్ళాలి వెళ్ళాలి విత్తనాలు అని, నా అదృష్టం చూడండి. ఎందుకంటే ఇవి సాధ్యమైనంత వరకు వీటిని సేకరించే ప్రయత్నం చేస్తున్నానండి. ఎందుకంటే ఇవి నేరుగా మనం ఒకవేళ ఈ విత్తనాలు పోయాలి అనుకున్నాం అనుకో, మనం డైరెక్ట్ మీరు చూపిస్తాను నేను. ఇటున్నాయా అండి, ఇవి భూమిలో పోస్తే ఏమవుతుందంటే దీని పైన ఒక లేయర్ పచ్చి ఉంటుంది కదా, ఇవి విత్తనాలు అనేటి జర్మినేషన్ కాకుండా ఖరాబ్ చేస్తాయండి. అంటే ఇవి మనకు మొలవకుండా మురిగిపోతాయి అన్నట్టు. అందుకోసం నేను వీటిని అన్నిటిని సేకరించే ప్రయత్నం చేస్తా. చూడండి, ఇవి నా అంబిషన్ ఒకటేనండి. నా దగ్గర డాగ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పుప్పడి గింజలకు సంబంధించినవి కనుక నేను నార్లాగా పోసి ఈ చెట్లు నా గ్రౌండ్లో ఎక్కువ శాతం పెట్టే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఇవి చాలా మనకు డెంగీ ఫీవర్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా ఇతరత్ర హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం ఈ పుప్పడి అనేది చాలా మంచి ఉపయోగకరమైనది. కాబట్టి వీటిని నేను కాపాడాలంటే మాత్రం వీటి సైజ్ చూడండి ఫస్ట్. ఇంత పెద్ద సైజు ఉన్న కాయలు మాత్రం మనం వీటిని గింజలు అనేది సేకరించుకోకపోతే వేస్ట్ అండి. ఇవి మనకు, ఇది నేను హైబ్రిడ్ అనుకున్నా కానీ ఒక అతను కొంచెం ఎక్స్పర్ట్, ఆయనకు తోట కూడా పెట్టిండు, ఇది హైబ్రిడ్ కాదు నాటకాయలు అని చెప్పిండు. నేను ఏమనుకున్నా అంటే అసలు హైబ్రిడ్ అనుకున్నా కానీ చూడండి వీటిని నేను ఎండబెడతానండి. ఎండబెట్టి నేను వీటిని ఒకటే మీరు అర్థం చేసుకోండి, ఇవి ఈ పచ్చి ఏమవుతుందంటే నేరుగా పోస్తే మనకు మొలక శాతం రాదు. అదేవిధంగా మనకు తొందరగా ఈ భూముల్నే ఎరువుగా మారిపోతుంది. అదే కనుక ఎండబెడితే మాత్రం ఏమవుతుందంటే దీని నుండి మనకు మొలక ఎత్తడానికి మాత్రం ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మంచిగా ఎండబెట్టి నారు పోసే ప్రయత్నం చేస్తా. కనీసం ఒక 50 నుండి 100 మొక్కలైనా కానీ నేను నెక్స్ట్ ఇయర్ వరకు తయారు చేయాలనుకుంటే మాత్రం ఇప్పుడే వీటిని ఎండబెట్టి వీటిని కొంచెం నారు పోసి పెంచే ప్రయత్నం చేస్తా. చూడండి ఈ కాయలు చూడండి, ఎంత మందంగా ఉన్నాయి చూడండి. న్యాచురల్గా మనకు ఇంటికాడ మనం ఎటువంటి ఎరువులు లేకుండా పండించుకున్నటువంటి పొప్పడి పండ్లు అండి. మీకు అవకాశం ఉంటే మాత్రం కంపల్సరీ పొప్పడి అనేది ఖచ్చితంగా మనకు ఇంపార్టెంట్ మొక్క కాబట్టి పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇది కుండీలోనైనా పెరుగుతుంది, అదేవిధంగా భూమిలో నేలపైన వేస్తే మాత్రం ఇంకా ఈజీగా మనకు గ్రో అవుతుంది. ఒక చిన్న విలేజ్లలో ఏంటంటే ఒక చిన్న ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే కోతుల బెడద ఉన్నది. అందుకోసం నాకు డాగ్ చేయబట్టి కోతులతోని కొంచెం ప్రొటెక్షన్ అనేది. Please subscribe my channel. Thank you అండి. Thank you.